నిర్మాణాల్లో మరో ముందడుగు పడింది. అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం, హెచ్ఓడి ఆఫీసుల భవనాల కాంప్లెక్స్, ఐకానిక్ టవర్ల ఆర్కిటెక్ట్ కోసం టెండర్లు పిలిచింది సీఆర్డీఏ. ఈ భవనాలు రాజధానికే తలమానికంగా నిర్మించాలని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ నిర్మాణాలు పూర్తి చేయాలని కంకణం కట్టుకుంది. ఆ మేరకు ఆయా భవనాలకు ఆర్కిటెక్చరల్ డిజైన్లు, సేవలు అందజేసేందుకు టెండర్లను పిలిచింది. బిడ్లు దాఖలు చేసేందుకు వచ్చే నెల 4వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు గడువు ఇచ్చింది. అదే రోజు సాయంత్రం 4 గంటలకు టెక్నికల్ బిడ్లు ఓపెన్ చేస్తామని తెలిపింది. ఇక అమరావతి రాజధానిలోని కోర్ క్యాపిటల్లో వీటిని ఐకానిక్ భవనాలుగా నిర్మించనున్నారు. అప్పట్లో లండన్కు చెందిన ప్రఖ్యాత నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థను సీఆర్డీఏ ప్రధాన ఆర్కిటెక్ట్గా ఎంపిక చేసింది. ఆ సంస్థ టౌన్ ప్లానింగ్తో పాటు బిల్డింగ్ డిజైన్లను అందజేసింది. హైకోర్టు, సచివాలయ టవర్లకు పునాదులు పూర్తయ్యాయి. అయితే నార్మన్ ఫోస్టర్ సంస్థ మెయిన్ డిజైన్లను మాత్రమే ఇచ్చింది. వాటిలో ఇప్పుడు ఎలాంటి మార్పులు చేయబోవడం లేదు. అవి కాక ఇతర ఆర్కిటెక్చర్, ఇంజనీరింగ్, ల్యాండ్స్కేప్, ఇంటీరియర్స్కు సంబంధించిన డీటెయిల్స్ని రూపొందించేందుకు ఆర్కిటెక్ట్ ఎంపికకు సీఆర్డీఏ ఇప్పుడు టెండర్లు పిలిచింది. మరోవైపు 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం రాజధాని నిర్మాణం నిలిపివేసింది. నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థతో ఒప్పందం రద్దు చేసుకుని దాన్ని వెళ్లగొట్టింది. పైగా కోర్టుకు వెళ్లాకే ఆ సంస్థలకు బకాయిలు చెల్లించింది. ఈ పరిణామాల వల్లే ఇప్పుడు మళ్లీ టెండర్లు పిలవాల్సి వచ్చింది. గత 5 సంవత్సరాలుగా రాజధానికి, రాష్ట్రానికి రాజధాని అనేదే లేకుండా పోయింది. ఇప్పుడు రాజకీయ స్వార్థానికి మొగ్గ దశలో ఉన్న అమరావతి సమిధగా మారింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతిని చిదిమేసింది. రాజధాని నిర్మాణాలను పాడుబెట్టింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో విభాగాధిపతులు, సచివాలయం, శాశ్వత హైకోర్టు భవనాల పునాదులు గత 5 ఏళ్లుగా నీటిలో నానుతున్నాయి. ఈ నిర్మాణాల పటిష్టతను సాంకేతిక నిపుణులతో ఇటీవలే చంద్రబాబు సర్కార్ అంచనా వేయించారు. సవరించిన అంచనాలతో తిరిగి పనులు ప్రారంభించాలని మళ్లీ టెండర్లను పిలిచింది కూటమి ప్రభుత్వం.
ఏపీ రాజధాని అమరావతి బెజవాడ దగ్గరగా ఉన్నాయి. అలాగే గుంటూరు కూడా రాజధానికి దగ్గరగానే ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని హైదరాబాద్, సికింద్రాబాద్లు ఏ విధంగా జంట నగరాలుగా ఉన్నాయో వీటికి ధీటుగా సీమాంధ్రలో విజయవాడ, గుంటూరులను ట్విన్ సిటీస్గా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గుంటూరు, విజయవాడలను జంట నగరాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా విజయవాడ, గుంటూరు నగరాలకు కేంద్రం ఇప్పటికే 2000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. హైదరాబాద్కు ధీటుగా జంట నగరాల అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గుంటూరు సమీపంలోని కొన్ని గ్రామాలు, మండలాలను కలిసి గ్రేటర్ గుంటూరు అవతరించనుంది. అధికారులు ఈ మేరకు ప్రతిపాదనలను సిద్ధం చేశారు. దీనిపైన భారీ కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. తాజా ప్రతిపాదనల ప్రకారం గుంటూరు కార్పొరేషన్లో 8 మండలాల పరిధిలోని 39 గ్రామాలు విలీనమవనున్నాయి. గుంటూరు రూరల్ మండలం పూర్తిగా కనుమరుగు కానుంది. ఆయా పంచాయతీల్లో స్థానిక ప్రజాప్రతినిధుల పదవీకాలం పూర్తయిన తర్వాత వాటిని నగరపాలక సంస్థలో కలపాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. మేడికొండూరు మండలంలోని పేరచర్ల, డోకిపర్రు, ఫిరంగిపురం మండలంలోని అమీనాబాద్, చేబ్రోలు మండలంలోని నారకోడూరు, గొడవర్రు, గుండవరం, ప్రత్తిపాడు మండలంలోని చిన్నకొండ్రుపాడు, యనమదుల, ఈదులపాలెం కార్పొరేషన్లో కలవనున్నాయి. తాడికొండ, వట్టిచెరుకూరు, పెదకాకాని, గుంటూరు రూరల్ మండలాల్లోని గ్రామాలు గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్ పరిధిలోకి తీసుకువచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. అయితే అమరావతి ప్రణాళికలు అమల్లో భాగంగా ఈ రెండు నగరాలను అభివృద్ధి చేయడం ద్వారా రాజధాని ప్రాంతం రూపురేఖలు భవిష్యత్తులో మారతాయని అంచనా వేస్తున్నారు. తాజా ప్రతిపాదనలపైన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి డిపిఆర్తో కేంద్రంతో సంప్రదింపులు చేయనుంది. దీంతో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ జంట నగరాల అభివృద్ధిపై త్వరలోనే కీలక నిర్ణయం జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రతిపాదనలు అమల్లోకి